మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ మన ముకుందా జ్యువెలర్స్ ఈ జూలై పదకొండున సోమాజిగూడలో ఘనంగా ప్రారంభం కాబోతోంది. కేపీహెచ్బీ, కొత్తపేట్, ఖమ్మం మరియు ఇప్పుడు సీఎం క్యాంప్ ఆఫీస్ ఎదురుగా సోమాజిగూడ.
మొదటి ప్లేస్లో ఉండే brs ఇప్పుడు చివరి ప్లేస్కి పడిపోయింది. మనం చూడొచ్చు, పార్లమెంట్లో ఒక్క సీటు కూడా నెగ్గు అంటే తమ అభ్యర్థులను నెగ్గించుకోలేకపోయారు. ఇప్పుడు tdp ఆ మరలా తన పూర్వ వైభవాన్ని తీసుకొచ్చేందుకు, తన స్థానాన్ని మీద పట్టు సాధించేందుకు ప్రయత్నిస్తోంది. ఈ దిశలో బీఆర్ఎస్ను కంప్లీట్గా వానిష్ చేసే ఆలోచనలో కూడా ఇటు మోదీ సర్కార్ కానీ లేకపోతే ఇటు చంద్రబాబు నాయుడు గారు కానీ ఉన్నారు అంటూ వార్తలు వస్తున్నాయి. అది జరిగే పనేనా telangana లో?
అంటే ఇప్పటికైతే మూడో స్థానంలోకి పోయింది. మొన్న పార్లమెంట్ అసెంబ్లీలో పెర్ఫార్మెన్స్ అయితే ఒక రకంగా ఉండింది, అది కాంగ్రెస్ వర్సెస్ brs ఉండింది. సీట్లు కూడా ఒక ఏడెనిమిది సీట్లే కదా వార వార కాంగ్రెస్కు వీళ్ళకు అధికారానికి. తర్వాత జరిగిన ఎంపీ ఎలక్షన్లో ఒక్క ఎంపీ సీటు కూడా గెలుచుకోలేకపోయినారు. అంటే బీజేపీ పైకి వచ్చింది, ఆ ప్లేస్ను బీజేపీ ఆక్రమించుకుంటుంది. ఆక్రమించుకునే సమయంలో ఇటు బీజేపీ కాంగ్రెసే అవుతాయి, కానీ brs కొన్ని ఇబ్బందులు అయితే ఉన్నాయి. ఇప్పుడు telangana లో బీఆర్ఎస్కి అయితే ఉన్నాయి. దాన్ని గట్టెక్కాలనేది అది వేరు సమస్య. అది ఆ పార్టీ ఆ పార్టీ ఏం చేసుకోవాలనో ఆ పార్టీ పరిస్థితులను బట్టి ఉంటుంది. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఇక్కడ వచ్చి బీఆర్ఎస్ను చేయాలా అనే ఆలోచన అంత ఉండదు. ఎందుకంటే ఆయన అక్కడ ప్రియారిటీస్ అక్కడే ఎక్కువ ఉన్నాయి.
అంటే ఇదంతా వెనుకుండి మోదీ నడిపిస్తున్నారు అంటున్నారు. కానీ మోదీగా ఒకవేళ నిజంగానే ఆ ముందు ఉండి ఉంటే బీజేపీని తీసుకొచ్చే, అంటే బీజేపీకి సుస్థిర స్థానం కల్పించే దిశగా అడుగులు వేస్తారు, కానీ tdp ని ఎందుకు తీసుకొస్తారు అనేది కూడా ఒక చర్చ. వాస్తవమే కదా, ఏమనిపిస్తుంది?
వాస్తవం ఇప్పుడు ఇక్కడైతే బీజేపీ సెకండ్ ప్లేస్లో ఉంది. పోటీ అంటూ బీజే బీజేపీ వర్సెస్ కాంగ్రెసే ఉంది, రెండు నేషనల్ పార్టీసే. బీజేపీ ఏదన్నా బీజేపీని స్ట్రెంగ్తన్ చేసేదానికి ప్రయత్నం చేస్తారు, కానీ ఇంకొక పొత్తులో ఆలోచన చేస్తారని నేను అనుకోవటం లేదు.
ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు చాలా బాగా పనిచేస్తున్నారు అంటూ చంద్రబాబు నాయుడు గారు ఒక ప్రశంస ఇచ్చారు. సో దీనికి సంబంధించి కూడా చాలా వక్రీకరణలు జరుగుతున్నాయి. సాధారణంగా మనం కొన్ని చోట్ల చూస్తూ ఉంటాం, ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి వేరొక రాష్ట్ర ముఖ్యమంత్రి పొగుడుతూనే ఉంటారు. కాకపోతే వీళ్ళిద్దరికి ఉన్న సన్నిహిత సంబంధాల వల్ల ఇది వేరే దృష్టికోణంలో చూస్తున్నారు telangana వాసులు అంటున్నారు.
అది అది ఎట్లా చూస్తారు? ఇప్పుడు ఆయన అక్కడి నుంచి అతిథిగా వచ్చినారు. ఆంధ్రప్రదేశ్ నుంచి ఒక ముఖ్యమంత్రి అతిథిగా హైదరాబాద్కు వచ్చినారు అంటే ఆయనకు నివాసం ఉందనుకోండి, అఫీషియల్ మీటింగ్ కాబట్టి అతిథిగానే చూడాల్సింది వస్తుంది. అతిథిగా చూసినప్పుడు అతిథికి గౌరవం ఇస్తారు. గౌరవం ఇచ్చినప్పుడు ఆయన కూడా ఇక్కడున్న ముఖ్యమంత్రిని కొంచెం మంచి మాటలు అనాల్సిందే కదా, తప్పుడు మాటలు అనేదానికి లేదు.
ఎస్,
ఇద్దరు సుహృద వాతావరణంలో సమావేశం జరిగింది. తప్పకుండా ప్ర ఆయన దగ్గర ఎమ్మెల్యేగా కూడా పనిచేసినాడు. ఆయన పనిచేసినాడు కాబట్టి గౌరవించాలి కాబట్టి మంచిగా పనిచేస్తున్నాడని అనిండొచ్చులండి. దానికి రాజకీయ కోణంలో చూడాల్సినంత అవసరం లేదు.
ఇప్పటికీ విభజన తర్వాత రావాల్సిన కృష్ణా జలాలకి సంబంధించి ఒక క్లారిటీ రాలేదు. కానీ పెద్ద ఎత్తున ఒక ప్రచారం చేస్తున్నారు ఐదు గ్రామాలు ఏడు మండలాలకి సంబంధించి. ఒకవేళ నిజంగానే అలాంటిది ఏదైనా జరిగితే ఆ ప్రాంత వాసులు ఖచ్చితంగా నష్టపోతున్నారు అంటూ కూడా ఒక వర్గం వాళ్ళు పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నారు. వారికి మేము అండగా ఉన్నామని కూడా చెబుతూ ఉన్నారు. మీరేం చెప్తారు?
ఇప్పుడు అయితే నాకు తెలిసి అయితే ఆ మండలాలు అక్కడుంటే ఏముంటుంది, ఇక్కడుంటే ఏముంటుంది, ప్రజలు అంతా భయాందోళన చెందుతారని నేను అనుకోవటం లేదు. ఎందుకంటే telangana లో ఉన్న ఆంధ్రాలో ఉన్న నష్టం జరిగేది నాకైతే ఏం పెద్ద కనపడదు. ఎందుకంటే అక్కడ సంక్షేమ కార్యక్రమాల అమల్లో ఉన్నాయి, ఇక్కడ సంక్షేమ కార్యక్రమాల అమల్లో ఉన్నాయి. ఇవన్నీ జరుగుతున్నప్పుడు పెద్ద బ ప్రజలు భయాందోళన చెందుతారని నేను అనుకోవటం లేదు. అయితే వివిధ కారణాల వల్ల భౌతిక అంశాల పట్ల కేంద్ర ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకున్నది కాబట్టి ఏమైనా కేంద్ర ప్రభుత్వంతో పరిశీలన చేయవచ్చు.
ఓకే. అండ్ నేషనల్ పార్టీగా ఉన్న కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి రేవంత్ రెడ్డి గారు telangana రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నారు. కానీ ఆంధ్రాలో కూడా కాంగ్రెస్ పార్టీని పటిష్టపరచడంలో రేవంత్ రెడ్డి గారి పాత్ర చాలా అవసరం. ఆయన ఆంధ్రాకు కూడా వెళ్లాల్సిన అవసరం ఉంటుంది. ఇది telangana ప్రజలకు ఒక నెగిటివ్ ఇంపాక్ట్ని కనిపించే అవకాశం కూడా ఉంది అంటున్నారు.
ఎందుకు నెగిటివ్ ఇంపాక్ట్ కనిపిస్తుంది? ఆయన కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ అనేది దేశమంతా ఉంది. కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు కాంగ్రెస్ శాఖలు ఉన్నాయి. అక్కడ షర్మిల గారు కాంగ్రెస్ పార్టీ తరఫున సారథ్యం వహించినారు. సారథ్యం వచ్చి కొన్ని కార్యక్రమాలు చేపట్టినప్పుడు రేవంత్ రెడ్డి గారు కూడా పక్ పక్కన రాష్ట్రమే కాబట్టి ఒక ముఖ్యమంత్రిగా కాంగ్రెస్ పార్టీ ప్రతినిధిగా ఆయన పాల్గొనే దానికి అవకాశం ఉంది కదా, పాల్గొంటారు తప్పకుండా, దాంట్లో తప్పేం లేదు. ఇప్పుడు కర్ణాటక మంత్రి శివకుమార్ గారు వచ్చి telangana లో ఎన్నికలు జరుగుతున్నప్పుడు ఆయన పర్యవేక్షించారు కదా, దానికేం రియాక్షన్ లేనప్పుడు ఇక్కడున్న ముఖ్యమంత్రి అక్కడికి వెళ్ళి పర్యవేక్షించినప్పుడు రియాక్షన్ వస్తుంది అనుకునే దానికి లేదు.
కానీ telangana ప్రజలకి ఈ ఈ రాకపోకల వల్ల అన్యాయం జరగబోతోంది, మళ్ళీ ఆంధ్ర పాలననే మళ్ళీ telangana ప్రజలు చూడాల్సి వస్తుందేమో అంటూ కూడా brs నేతలు గట్టిగానే మాట్లాడుతున్నారు.
brs వాళ్ళు వాదనలకు వాళ్ళ మాటలకు పొంతన లేకుండా పోయింది. అధికారం పోయి అటువంటి మాటలు మాట్లాడుతున్నారో ఏమో కానీ కేవలం ప్రాంతీయవాదాన్ని రెచ్చగొట్టేదానికి దారులు వెతుక్కుంటున్నారు. ఎంత దారి వెతికినా అంతగా దారులు వెతుక్కుంటున్నారు.
మళ్ళీ కలిపేస్తున్నారు రెండు రాష్ట్రాలని అంటూ కూడా వార్తలు ఉన్నాయి.
దారులు వెతుక్కున్నా ఆ దారుల్లో ఏం సారం లేదు. కాకపోతే ఇది ఆనవాయితీ. ఒక కాంగ్రెస్ ముఖ్యమంత్రి మధ్యప్రదేశ్కైనా పోతారు, కర్ణాటకైనా పోతారు, అటు ఆంధ్రాకైనా పోతారు, పోతాను ఆ రాష్ట్రాలన్నీ కలుపుతారా? వారి వాదనలో అర్థం లేదు, పర్థం లేదు అంటారు.